Brs working president మాజీ మంత్రి KTR MP Chamala Kiran Kumar Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతరుల కట్టడాలు కూల్చేయాలి, నా ఇంటి జోలికి మాత్రం రావద్దంటూ Ktr రెండు రకాలుగా మాట్లాడుతున్నారని MP Chamala Kiran Kumar Reddy అన్నారు. చెరువుల ఆక్రమణల వల్లే ఈరోజు హైదరాబాద్కి పరిస్థితి వచ్చిందని చామల కిరణ్ కుమార్ తెలిపారు. కాంగ్రెస్ నేతలు చేసిన అక్రమ కట్టడాల వివరాలు ఉంటే హైడ్రా కమిషనర్కు ఇవ్వాలని చామల సూచించారు. అక్రమ కట్టడాలకు అనుమతించిన అధికారులపై చర్యలు ఉంటాయన్న ఎంపీ చామల కిరణ్ కుమార్తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
ముఖ్యంగా హైడ్రా ముఖ్య ఉద్దేశం ఏంటిది అంటే అనేక రాజకీయ విమర్శలు వస్తున్నాయి, ఓన్లీ ప్రతిపక్ష వాళ్ళకి సంబంధించిన వాటిని టార్గెట్ చేస్తున్నారని కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి Brs నుంచి.
Brs వాళ్ళకు విమర్శలకు అర్థం ఉండదు, Brs మాటలకు అర్థం ఉండదు. హైడ్రా అనేది ఎఫ్టీఎల్ కానీ బఫర్ల కానీ ఏ ప్రాపర్టీ ఉన్నా కూలగొట్టే ప్రయత్నం చేస్తుర్రు. ఇవాళ KTR కి ఎందుకు భయము? Ktr ఒకప్పుడు మున్సిపల్ మంత్రిగా ఉండి కూడా ఒక ఇల్లీగల్ బఫర్లో ఉన్నటువంటి ట్రిపుల్ వన్ జీవోలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్లో కిరాయికున్నా అని చెప్పడానికి సిగ్గుండాలి. మంత్రివై ఉండి ఏ బిల్డింగ్లో కిరాయి ఉంటున్నావు కూడా తెలియని పరిస్థితిలో నువ్వు పరిపాలన సాగించినావు. పోనీ హైడ్రా ఒకవేళ అది ఇల్లీగల్ అయితే కూలగొడితే నేనేమన్నా అంటాడు. ఓ పక్కన దోస్తు ఎవరిదో దోస్తు అని చెప్పిండు, ఆ దోస్తుని కోర్టుకు పంపించి స్టే తెచ్చుకోమని చెప్పిండు. ఇంకోటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా ఉన్నాయి అంటుండు, ఉంటే మరి సూపి అవి కూడా కూలగొడతారు. కూలగొట్టనప్పుడు నువ్వు కంప్లైంట్ ఇదే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి నువ్వు ఫిజికల్గా కంప్లైంట్ ఇచ్చి ఆ ప్రాపర్టీని ఐడెంటిఫై చేసి అది ఇల్లీగల్గా ఉందని చెప్పినాక చెయ్యకపోతే ప్రభుత్వం మీద నిందలు మోపాలి. ఉట్టిగానే గాలిలో రాళ్ళు ఇసిరేస్తే సరిపోద్దా? ఎన్ని రోజులు ఇసిరేస్తావు? పదేళ్ళు పరిపాలించినావు, నువ్వేం పీకలేదు కాబట్టి telengana ప్రజలు తరిమి కొట్టిర్రు. పది రోజులు కూడా ఓపిక పట్టవా? ప్రతి దానికి రోజు ఇదే పనా? అరే మమ్మల్ని కూడా మాకు రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, జిల్లా పరిషత్ ఎన్నికలు వస్తున్నాయి, మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి, telengana ప్రజలు ఓటేయరు కదా మాకు తప్పు చేస్తే. నువ్వు డిసైడ్ చేస్తావా, ప్రజలు డిసైడ్ చేస్తారా ఎవడు తప్పు చేసిడని? ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని తప్పుదోవ పట్టించి, ప్రజల్ని రెచ్చగొట్టి లబ్ధిదారులైనటువంటి రైతులకు మొత్తం రుణమాఫీ అందలేదని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ప్రయత్నంలో మేము ఉన్నాము, ఇంకా ప్రయత్నం చేస్తున్నాము, ఇంకా కొన్ని అకౌంట్లకు రాలేదని చెప్తున్నా కానీ ఎంత ఇచ్చిర్రు, ఎంత ఇచ్చిర్రు, ఇంత ఇచ్చిర్రు, అంత ఇచ్చిర్రు, ఈయన ఇంత ఇచ్చినాడు, ఆయన ఎంత ఇచ్చిర్రు, ఎవడెంత ఇచ్చినా తెల్ల కాగితమే కదా నాయన. ఏమన్నా ఇంట్లోకి వెళ్ళి జేబులోకి వెళ్ళి క్యాష్ ఇస్తున్నామా ఏంది? అకౌంట్లకే కదా పంపించేది. ఎందుకంత ఆవేశము? ఆరు నెలలాగా అన్ని అకౌంట్లు తెలుస్తాయి, ఎవరెంత మంచి న్యాయం. నువ్వు ఐదు నాలుగేళ్లలో చేయండి, ప పదేళ్లలో నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా రుణమాఫీ చేయలేదు. సంవత్సరానికి ఇంత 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 ఇచ్చి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఎగ్గొట్టిపోయినావు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళా రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇరవై మూడు దాకా రైతులే గుర్తుకు రాలేదు. నువ్వు మాకు చెప్పేది ఏంది? కాబట్టి పిచ్చి మాటలు మాట్లాడద్దని చెప్తున్నావు.
ముఖ్యంగా హైడ్రాకి సంబంధించి పదిహేను ఇరవై సంవత్సరాల పాటు తాము డబ్బులని కూడబెట్టుకుని ఇప్పుడు ఫ్లాట్లు తీసుకుంటే ప్రభుత్వం వచ్చి కూల్చేస్తుంది, తాము రోడ్డున పడే పరిస్థితి వచ్చిందంటే కూడా బాధితులు అక్కడ వాళ్ళు అంటే ఆవేదన వ్యక్తం చేస్తారు.
డెఫినెట్ డెఫినెట్గా బాధితులకు న్యాయం జరగాలి. ఒక రూలింగ్ పార్టీ నుంచి కూడా ఒక ఎంపీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, పార్టీ ఉపాధ్యక్షునిగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇల్లీగల్ భవనాలు కూల్చే ప్రక్రియలో ఆ భవనం కట్టిన బిల్డర్లను, ఆ భవనానికి పర్మిషన్ ఇచ్చిన అధికారులను అందరినీ కూడా చట్టంలో శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎవరన్నా అమాయకులకు తప్పుదోవ పట్టించి వాళ్ళ వాళ్ళకున్నటువంటి వనరులను కాజేసి వాళ్ళను కేవలం వాళ్ళను మభ్యపెట్టి అమ్మిన వాళ్ళు ఎవరినైనా కానీ శిక్షిస్తుంది. దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకునిగా నేను కూడా వాళ్ళు అండగుంటా.
హైదరాబాద్లో ఒక అరగంట పాటు వర్షం పడిందంటే మొత్తం ఎక్కడికక్కడ మునిగిపోతాయి, మొత్తం జామ్ అయిపోతాయి. అంటే వీటన్నిటికి కూడా హైడ్రా ద్వారా రాబోయే రోజుల్లో ఒక చెక్ పడుతున్నట్టు
చేస్తుర్రు. ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి దగ్గర కూడా నీళ్లు నిలకడ లేకుండా ఒక పెద్ద పెద్ద బాయిల్లాగా డౌన్లో ఉన్న ప్రాంతాలల్లో వాటర్ గుంటలు తవ్వుతుర్రు, ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా చేస్తుండ్రు. దీనికోసం పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా ఎస్పెషల్లీ వానాకాలంలో హైదరాబాద్ ట్రాఫిక్ ఆంక్షలు ఉన్న ఏరియాలో కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ మూవ్మెంట్ ఆగకుండా అన్ని అన్ని సి నాలాలు ఆక్రమించుకోవడం వల్లనే ఎక్కడెక్కడ బ్లాక్ అవుతున్నాయి.
చెరువుల ఆక్రమణే దీనికి కారణం అంటారు. అంటే ఈ రోజు హైదరాబాద్
ఫస్ట్ వాటిని క్లియర్ చేస్తే ఇవన్నీ క్లియర్ అవుతాయి అన్న ఉద్దేశంతో హైడ్రా యాక్టివిటీ పనిచేస్తుంది.
కెమెరామెన్ అఖిల్తో విశాల్, స్వతంత్ర న్యూస్.